ఇప్పుడు అందిన వార్త, ఘోర విషాదం, 8 మంది కన్నుమూత, 20 మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రోడ్డు ప్రమాదంలో 8 మంది దుర్మరణం పాలైన ఘటన ఛత్తీస్గఢ్లోని బెమెతరాలో కతియా గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ప్రయాణికులంతా సమాధిన్ మీటింగ్ కార్యక్రమానికి తిరయ్య గ్రామం నుంచి వ్యాన్లో తిరిగి వస్తుండగా కతియా గ్రామం వద్ద రోడ్డుపై ఉన్న కారును బలంగా వ్యాన్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మొత్తం 8 మంది అక్కడికక్కడే మృతి చెందగా 23 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగినప్పుడు వ్యాన్లో 40 నుంచి 50 మంది ప్రయాణికుల వరకు ఉన్నట్లుగా తెలుస్తోంది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఘటన జరిగిన ప్రాంతాన్ని అయితే పరిశీలించారు. చనిపోయిన వారిలో 3 చిన్నారులు, 5 మహిళలు ఉన్నారు. మృతులంతా పత్రగ్రామ వాసులుగా అయితే పోలీసులు తెలిపారు. ప్రమాదంలో గాయపడిన వారిని చికిత్స నిమిత్తం బెమెతరా జిల్లా ఆసుపత్రి సిమ్గా ఆరోగ్య కేంద్రంలో చేర్చారు. ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉందని అయితే చెప్తున్నారు. ఈ ఘటనలో మొత్తం 50 మంది వరకు ప్రయాణికులు ఉంటే అందులో 8 మంది అక్కడికక్కడే చనిపోయారు. 23 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని అయితే చెప్తూ ఉన్నారు.